నిజామాబాద్ జిల్లా బోధన్ మండలం అంబేద్కర్ చౌరస్తాలో ఈరోజు దొడ్డి కొమరయ్య 79వ వర్ధంతి సందర్భంగా ఘనంగా నివాళి అర్పించడం జరిగింది. తెలంగాణ తొలి అమరుడు, రైతాంగ సాయుధ పోరాట యోధుడు, పెత్తందారులకు రజాకారులకు వ్యతిరేకంగా బడుగు బలహీన వర్గాల ప్రజల కోసం పోరాడినటువంటి మహోన్నతమైన వ్యక్తి దొడ్డి కొమరయ్య. ఇటు కార్యక్రమంలో బోధన్ మండలం కురుమ సంఘం అధ్యక్షులు మేడి రవి, సాలూరు మండల బీజేపీ అధ్యక్షులు మాజీ సర్పంచ్ రావు బా గంగాధర్, సొసైటీ డైరెక్టర్ అందాపూర్ రాజు, అబ్బయ్య, రిపోర్టర్ శంకర్, కోపర్గా సాయిలు, కందుకుర్తి సాయిలు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ తొలి అమరుడు మరియు సాయుధ పోరాట యోధుడు, రైతాంగం కోసం మరి ఆనాటి బ్రిటిష్ పాలన యొక్క మరియు ఆ రోజు రజాకారులకు వ్యతిరేకంగా, పెత్తందారులకు వ్యతిరేకంగా పోరాడినటువంటి, రైతుల సంక్షేమం కోసం రైతు యొక్క పోరాటం చేసినటువంటి గొప్ప వ్యక్తి మరి దొడ్డి కొమరయ్య. ఈరోజు మరి కుర్మ కులస్తులో పుట్టి మరి అనేక రకాలుగా మరి బానిస సంఖ్యల నుండి విముక్తి పొందినటువంటి, మరి చాలా కష్టపడుతున్నటువంటి బడుగు బలహీన వర్గాల కోసం, అణగారిన ప్రజల కోసం ఎంతో శ్రమించినటువంటి గొప్ప వ్యక్తి దొడ్డి కొమరయ్య. ఈరోజు బోధన్ కుర్మ సంఘం యొక్క బోధన్ మరియు సాలూర మండలాల యొక్క కుర్మ సంఘం యొక్క ఆధ్వర్యంలో మరి బోధన్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో మరి ఆయనకి దొడ్డి కొమరయ్య 79వ వర్ధంతి సందర్భంగా ఘనంగా నివాళులను అర్పించడం జరిగింది. అదేవిధంగా బోధన్ శాసనసభ్యులు గౌరవనీయులు పెద్దలు మరి పొద్దుటూరి సుదర్శన్ రెడ్డి సార్గా కూడా విన్నపం చేస్తున్నా ఉన్నాం. మరి బోధనలో దొడ్డి కొమరయ్య కోసం విగ్రహం కోసం ఒక స్థలం కేటాయించాలని చెప్పేసి మేము ప్రత్యేకంగా వారికి తెలియజేస్తా ఉన్నాం. జోహార్ దొడ్డి కొమరయ్య.
జోహార్ దొడ్డి కొమరయ్య,
జోహార్ జోహార్, జై కుర్మా, వర్ధిల్లాలి.
జై కుర్మా, కుర్మల ఐక్యత. ఏదైతే ఈరోజు బోధను అంబేద్కర్ చౌరస్తాలో సాలూర మండలంలోని బోధన్ మండలంలోని కుల బాంధవులందరూ ఈరోజు మన దొడ్డి కొమరయ్య యొక్క వర్ధంతి కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. దాంట్లో భాగంగా మరి కొమరయ్య యొక్క జననము 1927 మరియు మరణము 1947. మరి తక్కువ వయసులో చనిపోవడం అయినా చాలా బాధాకరము. మరి అట్లాగే కొమరయ్య మరి బడుగు బలహీన వర్గాల కోసం పోరాడిన వ్యక్తి, మరి అన్ని కులాలకి బడుగు బలహీన వర్గాలకు పోరాడిన వ్యక్తే మన దొడ్డి కొమరయ్య అని చెప్పుకోవచ్చు. మరి అట్లాగే ఈరోజు మరి స్వామి వివేకానంద గారికి కూడా ఈరోజు వర్ధంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి అల్లూరి సీతారామరాజు గారికి కూడా ఈరోజు జయంతి సందర్భంగా అందరికి శుభాకాంక్షలు తెలియజేస్తూ జై కుర్మా,
జై కుర్మా.
ఓకేనా?